గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి నా నమస్కారాలు. VEMANA ఈరోజు అందరికీ VEMANA భగవాన్ జన్మదిన శుభాకాంక్షలు. నా శరీరము పేరు జస్మిత. మేము జపాన్లో ఉంటాము. నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలోని 6వ పద్యము భావం చెప్పబోతున్నాను. నీరు కారమౌను నీరౌను కారంబు, వాని వద్ద నిద్రపోవచ్చు, నీటిలోన నుంద నిఖిల బ్రహ్మాండముల్. విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మ జీవాత్మగా మారును, జీవాత్మ ఆత్మగా మారును. అందువలన నీరు కారమౌను నీరౌను కారంబు అని చెప్పారు. ఆత్మలో చేరిన జీవాత్మ ఎంతకాలమైనా ఉండవచ్చును. ఆత్మలోనే జీవాత్మ ఎంతకాలము చేరియుండునో అంతకాలము బయటి ప్రపంచము తెలియదు. కావున ఆ కాలమును నిద్రగా పోల్చి వాని వద్ద నిద్రపోవచ్చు అని చెప్పినారు. ఆత్మలోనే అఖిల ప్రపంచము ఇమిడి ఉన్నది. కావున నీటిలోనే నుండు నిఖిల బ్రహ్మాండముల్ అని వివరించినారు. అందరికీ ధన్యవాదాలు.